అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం రాష్ట్ర రాజధాని amaravati ప్రాంతంలో ఉన్నాం. Capital Region Development Authority C R D A building మరికొద్ది గంటల్లో అయితే ప్రారంభోత్సవం కాబోతోంది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర రాజధాని అమరావతిలో మొదటిగా ప్రారంభం కాబోతున్నటువంటి బిల్డింగ్ ఇదేనండి. అందరూ కూడా ఏంటంటే రాజధానిలో మొదటి బిల్డింగ్ ప్రారంభోత్సవం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. యాక్చువల్గా రాష్ట్ర రాజధానిలో ఆల్రెడీ చాలా బిల్డింగ్స్ కట్టేశారు, చాలా కార్యాలయాలు ఇక్కడ నుంచి పరిపాలన కూడా సాగిస్తూ ఉన్నాయి, చాలా యూనివర్సిటీలు కూడా ఇక్కడ నుంచి జరుగుతున్నాయి. మీకు ఆ సంగతి తెలిసే ఉంటుంది. ఒకసారి ఈ బిల్డింగ్ను ఒకసారి చూడండి. గ్రీనరీ అండ్ బ్యూటిఫికేషన్, ల్యాండ్స్కేపింగ్, అలానే రోడ్లు, వీటికి సంబంధించినటువంటి వర్క్స్ అయితే ప్రజెంట్ జరుగుతున్నాయి. జీ ప్లస్ సెవెన్ విధానంలో నిర్మించినటువంటి బిల్డింగ్ ఇన్నర్ వర్క్స్ అయితే, అంటే లోపల పక్కన ఉన్నటువంటి వర్క్స్ మొత్తం కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయండి. ఈ నెల పదమూడో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఈ బిల్డింగ్ని ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఒకసారి చూడొచ్చు, రాత్రి భారీ వర్షం పడడం వల్ల రోడ్డు అనేది కొద్దిగా బురదగా కనిపిస్తుంది. ఇక్కడ మీకు సిఆర్డీ ఆఫీస్కి ఆపోజిట్ రోడ్డు చూడొచ్చు అండి, సిమెంట్ రోడ్డు అనేది నిర్మిస్తూ ఉన్నారు. అక్కడ మీకు దూరంగా కనిపిస్తున్నవి సిఆర్డీ ఆఫీస్కి అనుబంధంగా నిర్మిస్తున్నటువంటి కార్యాలయాలండి. వీటిలో గ్రీనరీ అండ్ బ్యూటిఫికేషన్, స్వచ్ఛాంధ్ర, అలానే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కార్పొరేషన్, ఇటువంటి కార్యాలయాన్ని కూడా దానిలో ఏర్పాటు చేయబోతున్నారని తెలుస్తుంది. అదేవిధంగా సభలు సమావేశాలు నిర్మ నిర్వహించుకోవడానికి, అంటే రాష్ట్ర రాజధానికి సంబంధించి రైతులతో కావచ్చు, లేదంటే ఇక్కడ పెట్టుబడులు పెడతాకు వచ్చేటటువంటి ఇన్వెస్టర్స్ కావచ్చు, వీళ్ళందరితో సమావేశాలు నిర్వహించడానికి ఇక్కడ ఉన్నటువంటి కార్యాలయాల్లో హాల్స్ని అయితే వినియోగించుకోబోతున్నారండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది ప్రధానంగా సిఆర్డీఏ ఆఫీస్కి మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి. చాలా చక్కగా అయితే నిర్మించబోతూ ఉన్నారు. బయట పక్క పనులు just five to ten percent లోపే ఉన్నాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ షిఫ్ట్ల వైజ్గా అయితే ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇది మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంలో రికార్డ్ చేసినటువంటి వీడియో అండి. ఈ రోడ్లు చూడొచ్చు, ఇవి కొత్తగా నిర్మించినటువంటి రోడ్లు. రాత్రికి రాత్రే పగడ్బందీగా అందరూ కలిసి అయితే ఇక్కడ రోడ్లు అనేవి నిర్మిస్తూ ఉన్నారండి. ఒకసారి చూడొచ్చు, ఎయిట్ టు సెవెన్ ఆ మధ్యలోనే అందరూ కూడా ఇక్కడ వర్క్ చేయడానికి దాదాపుగా వెయ్యి నుంచి రెండు వేల మంది పని చేయడానికైతే వర్కర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తున్నటువంటి పరిస్థితి ప్రజెంట్ కనిపిస్తుంది. ఆ ఇదండి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు అనేవి రోడ్స్ అనేవి చేశారు. అలానే అక్కడ ముందు చూస్తుంటే ఇక్కడ క్రేన్ కనిపిస్తుంది కదా, దాని బ్యాక్ సైడ్ ఇంకొక రోడ్డు కూడా లోపలగా ఉంది. ఆ రోడ్లో కూడా వెళ్ళి లోపల ఎట్లా వర్క్ జరుగుతుంది, ల్యాండ్స్కేపింగ్ వర్క్లు కానీ ఇవన్నీ కూడా ఎలా జరుగుతుంది అనేది మీకు చూపించబోతున్నాను. ఈ సిఆర్డీ ఆఫీస్కి సంబంధించి కొన్ని అద్భుతమైన విషయాలను కూడా మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను, చూడండి ఒకసారి. సో ఇది ఇంకొక ఎంట్రన్స్ అండి, లోపల పనిచేయడానికి వెళ్తున్నారు. సిఆర్డీ ఆఫీస్కి ఎదురుగా ఎంట్రన్స్లో ఈ ప్రాంతం అంతా కూడా ల్యాండ్స్కేపింగ్ వర్క్స్ అయితే ప్రజెంట్ జరుగుతున్నాయి. చూడండి, ఆ ఇంత పొద్దున్నేనే ఆల్రెడీ వర్కర్స్ అందరూ వచ్చేసేసి ఇక్కడ వర్క్స్ అనేవి చేస్తున్నారు. ఇదిగోండి పార్కింగ్ టైల్స్ చూడండి, చాలా గ్రనైట్ వర్క్స్ తోటి పార్కింగ్ టైల్స్ చేస్తున్నారు. అలానే క్లీనింగ్ వర్కులు జరుగుతున్నాయి. దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పారు, amaravati అనేది ఒక హరిత నగరంగా తీర్చిదిద్దుతాము, రా దేశంలో ఉన్నటువంటి ఇతర సిటీల కంటే భిన్నంగా ఉండేటట్లుగా అయితే ఈ నగరాన్ని తీర్చిదిద్దబోతున్నానని చెప్పారు. దాని దానిలో భాగంగానే ఒక్క సిఆర్డీ ఆఫీస్ దగ్గరే దాదాపుగా మూడు వందల చెట్లు తీసుకొచ్చి నాటించారండి. ఇక్కడ ఒక ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే అమరావతిలో అంతా కూడా కేబుల్స్ అనేవి అండర్ గ్రౌండ్లోనే ఉంటాయని చెప్పారు. ఇదిగోండి దానికి సంబంధించి మీకు కేబుల్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. సో ఈ మూడు వందల చెట్లకి చెట్టుకి చెట్టుకి మధ్యలో ఒక అద్భుతమైనటువంటి లైటింగ్ వ్యవస్థను అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇదంతా పార్కింగ్ ఏరియా. సో ఈ పార్కింగ్ ఏరియాలో కూడా మనకి టైల్స్ అనేవి ఇలా ఉండకూడదు, వాటి మధ్యలో కూడా మనకి గ్రీనరీ ఉండాలి, కనిపించాలి, చక్కగా ఆహ్లాదంగా చూసే వాళ్ళకి బాగుండాలి, అలానే మనకి నీడ కూడా రావాలని చుట్టూరు చెట్లు నాటించారు. అదేవిధంగా ఈ టైల్స్ మధ్యలో మనకి గ్రాస్ అనేది ఉంటుంది. చాలా వరకు మనకి గార్డెన్స్లో వేసేటటువంటి గ్రాస్ చూడండి, అక్కడ గ్రాస్ బెడ్స్ అనేవి వాటిని వీటి మధ్యలో అయితే అమరుస్తున్నారండి. సో ఏంటంటే ఇవనేది మొత్తం కాంక్రీట్తో నింపేయకుండా సో వాటిని ఎలా అమలు చేస్తున్నారు అనేది ఒకసారి మీరు చూడొచ్చు. ఇది మొత్తం కూడా ఇక్కడికి వచ్చేటటువంటి పార్కింగ్, వాహనాల పార్కింగ్ అని ఇది మొత్తం కూడా జస్ట్ వచ్చిన వాళ్ళకి చాలా ఆహ్లాదకరంగా కూర్చోవడానికి ఇక్కడ బెంచ్లు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని తెలుస్తూ ఉంది. సో చూడొచ్చు, ఇదిగోండి లైటింగ్ కూడా చాలా అత్యద్భుతంగా ఏర్పాటు చేశారు. మీకు ఈ సిఆర్డి ఆఫీసు చుట్టుపక్కల నేను చెప్తున్నాను కదా, మీరు వచ్చి చూసినా కూడా ఒక్క కేబుల్ కానీ పైనుంచి కనిపించదండి. మొత్తం కూడా అండర్ గ్రౌండ్ నుంచే వైర్లు, కేబుల్ సిస్టమ్ కానీ, ఇంటర్నెట్ కానీ, డేటా కానీ, లేదంటే అండర్ గ్రౌండ్ వాటర్ కానీ మొత్తం కూడా లోపల నుంచేనండి. బయటకు ఒక్క కేబుల్ కూడా మనకు కనిపించదు. ఆల్మోస్ట్ ఇక్కడ వర్క్ అనేది ఏ విధంగా జరుగుతుందో బయట పక్క అయితే మీరు చూడండి. ప్రతి చెట్టుకి చెట్టుకి మధ్యలో అయితే లైట్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ మీరు చూడొచ్చు ఎలా జరుగుతుంది వర్క్ అనేది. ఇంకా ఈ బిల్డింగ్ ప్రారంభోత్సవానికి ఇవాళ పదకొండు, రేపు పన్నెండు, పదమూడో తారీఖు ఓపెనింగ్ కాబట్టి ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఉంది. యుద్ధ ప్రాతిపదికన ఎప్పుడైనా కానీ సహాయక చర్యలు ఎలా చేపడతారో అదేవిధంగా యుద్ధ ప్రాతిపదికన అయితే ఇక్కడ సిఆర్డి ఆఫీస్కి సంబంధించి పనులు అనేవి ప్రస్తుతం జరుగుతూనే ఉన్నాయండి. దీంతోపాటు అనుబంధ కార్యాలయాల పనులు కూడా మీకు చూపించబోతున్నాను. ఒకసారి చూడండి, అండర్ గ్రౌండ్ కేబుల్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయో మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఒకసారి, మొత్తం కూడా మంచి క్వాలిటీ పైపులు వాడి వాటి నుంచి అండర్ గ్రౌండ్ కేబుల్స్ అంటే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడికక్కడ మ్యాన్ హోల్స్ ఉంటాయి చూడండి మనకి, ఆ టైప్లో ఏర్పాటు చేసి ఒకవేళ భవిష్యత్తులో ఏదైనా కేబుల్స్ ప్రాబ్లం వచ్చినా కూడా ఆ ఇబ్బంది లేకుండా బయటకు తీసి చూడడానికైనా కూడా అలా ఏర్పాటు చేసి అత్యాధునికమైనటువంటి టెక్నాలజీని వాడి ఇక్కడైతే వర్క్లు అనేవి ప్రజెంట్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ చేస్తున్నటువంటి కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఎప్పటికప్పుడు సిఆర్డి అధికారులు కావచ్చు, అలానే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అధికార వర్గం కావచ్చు, ఎప్పటికప్పుడు పనులు అయితే పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వచ్చి ఎప్పటికప్పుడు ఇక్కడైతే తనిఖీలు చేపడుతూనే ఉన్నారు. సో చూడండి చుట్టూరు ఒక ఏరియా. ఇప్పుడు ఇక్కడ దాదాపుగా మూడు వందల చెట్లు ఈ సిఆర్డి ఆఫీస్ యొక్క ప్రాంగణంలోనే నాటారండి. ఈ చెట్లు కనుక ఒకవేళ పెద్దద పెద్దగా పెరిగిపోతే ఈ ప్రాంతం అనేది ఎలా ఉంటుందో చూడండి. Green field city from zero నుంచి స్టార్ట్ అవుతున్న సిటీలో హరిత నగరంగా తీర్చిదిద్దాలనే చంద్రబాబు నాయుడు గారి సంకల్పానికి అనుగుణంగానే ఇక్కడ అనేవి బిల్డింగ్స్ అనేవి కట్టబోతూ ఉన్నారు. అమరావతిలో అనేది పనులు అనేవి ఆల్రెడీ పట్టాలు ఎక్కినాయండి. చాలా స్పీడ్గా అయితే ముందుకు వెళ్ళిపోతున్నాయి బుల్లెట్ ట్రైన్ వేగంతో. సో బయటకైతే అంతగా ఎక్స్ప్లోర్ అవ్వట్లేదు, కానీ ఎక్కడికక్కడ కోర్ క్యాపిటల్ ఏరియాలో అయితే వర్కర్స్ బీభత్సంగా వచ్చేసారు. మీరు చూడొచ్చు, ఆ ఇక్కడ సిఆర్డి ఆఫీస్కి సంబంధించి క్యాంటీన్ సంథింగ్ అవి ఉన్నాయి అనుకుంటండి. అక్కడ అందరూ కూడా ప్రజెంట్ వర్క్కి వెళ్ళడానికి అయితే తయారవుతున్నారు. ఇదిగోండి ఇది మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. మరి మనకి కింద కింద ఫ్లోర్ చూసుకున్నట్లయితే మొత్తం ఏడు ఫ్లోర్లు. ఇది చూడొచ్చు, దాదాపుగా తొమ్మిది డిజైన్లు వెబ్సైట్లో పెడితే ఈ డిజైన్కి అయితే రాష్ట్ర ప్రజలందరూ మొగ్గు చూపారండి, దీనికి ఓటేశారు. సో ఈ యాజ్ it is ఈ డిజైన్ని ఇక్కడైతే అమర్చారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇలా డిజైన్స్ చూపిస్తే చంద్రబాబు డిజైన్ గ్రాఫిక్స్ చూపిస్తున్నాడు, గ్రాఫిక్స్ కట్టేసాడు అమరావతిలో అన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చూపించారో అవే అమరావతిలో అయితే ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయండి. మరి amaravati CRDA ఆఫీసుకు సంబంధించి గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సో దానిలో ఏంటంటే ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలో ఎక్కడైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి వర్క్స్ జరుగుతూ ఉన్నాయో మొత్తం amaravati రాజధానిలో ప్రతి చోట కూడా సీసీ కెమెరాలు అనేవి ఏర్పాటు చేయబోతున్నారు. ఆ సీసీ కెమెరాలు మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏదైతే ఉందో ఆ కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర అను అనుసంధానం చేయబోతున్నారండి. దాని దానివల్ల ఏంటంటే ఎక్కడ వర్క్స్ జరుగుతున్నాయి ఇవి మొత్తం కూడా ఇక్కడ నుంచే ఆ పర్యవేక్షించేటటువంటి అవకాశం ఉంది. ఇవి చూడండి, సిఆర్డీకి అనుబంధంగా నిర్మిస్తున్నటువంటి కార్యాలయాలు ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ యుద్ధ ప్రాతిపదికనే ఇక్కడ కూడా వర్క్స్ ప్రజెంట్ జరుగుతూనే ఉన్నాయి. సో వర్కర్స్ చూడండి, ఎన్సీసీ కంపెనీ వాళ్ళు, నేషనల్ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క పనులు చేపట్టడం జరిగింది. ఇంత పొద్దున్నే కూడా, అంటే ఆల్మోస్ట్ నేను ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ అయిపోయింది. సో ఈ టైంలో కూడా ఈ టైంకే ఇంతమంది వర్కర్స్ వచ్చేసి ఇక్కడ పనులు చేస్తున్నారంటే సో కృత నిశ్చయంతో ఈ బిల్డింగ్స్ని ఎట్టి పరిస్థితుల్లో పదమూడో తారీఖున ప్రారంభించాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ అనేవి పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇదిగోండి ఈ రోడ్డు చూడండి, ఇప్పుడు ఈ వాటర్ ట్యాంక్ పెట్టిన రోడ్డు, ఈ రోడ్డు స్ట్రైట్ స్ట్రైట్ మనకి సిఆర్డీ ఆఫీస్ ముందుకి అటాచ్ అవుతుందండి, అనుసంధానం అవుతుంది. సో ఈ కార్యాలయంలో సిబ్బంది అంటే డిప్యుటేషన్ మీద తీసుకురాబోతున్నారని తెలిసింది ఇక్కడ పనిచేసే వాళ్ళని. సో వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ సిఆర్డీ ఆఫీస్లో ఉన్న వాళ్ళు కానీ ఈ కార్యాలయంలో ఏమైనా పనులుంటే చూసుకోవాలంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఆఫీస్ కూడా ఎదురుగా కనిపిస్తుంది చూడండి సిఆర్డీ. సో ఆ ఫ్రంట్లో ఇందాక చెప్పినట్టు సిమెంట్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు దీనికి అనుసంధానం చేయబోతున్నారు. మనకు ప్రధానంగా అమరావతిలో ఉన్నటువంటి సిఆర్డీ సీడ్ యాక్సిస్ రోడ్డు ఏదైతే ఉందో ఈ త్రీ రోడ్డు, దానికి పక్కనే మనకి ఇటు రాయపూడి వైపు నుంచి వస్తే మనకి రైట్ సైడ్లో ఉంటుందండి. అలానే విజయవాడ వైపు నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో నిర్మించారు. సో కోర్ క్యాపిటల్ ఏరియాలో అన్ని ఆఫీసులు కూడా దగ్గరలో ఉండేటట్టే, అంటే హైకోర్టు కావచ్చు, సచివాలయం సెక్రటేరియట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, అదేవిధంగా ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో హెచ్ఓడి టవర్స్ అంటే ప్రభుత్వం యొక్క పరిపాలనా కార్యాలయాలు అన్నీ కూడా ఒకచోట ఉండేటట్టుగానే చంద్రబాబు గారు ప్లాన్ చేశారు. సో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మరి సిటీల్లో వేరే సిటీలో చూసుకుంటే హైదరాబాద్లో మనకి అసెంబ్లీ సెక్రటేరియట్ ఎక్కడ ఉంటాయో మీకు తెలుసు, అక్కడ నుంచి హైకోర్టు ఎక్కడ ఉంటుంది, ఏ ఏరియాలో ఉంటుందో తెలుసు. ఒకవేళ గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా కేసులు ఉండి హైకోర్టుకి వెళ్ళాలంటే ఆ ట్రాఫిక్లో పడి ఎప్పటికి వెళ్తారో తెలియని పరిస్థితి. లేదు హైకోర్టు నుంచి ఇక్కడికి ఏమన్నా పనులుండి రావాలంటే ఎంత టైం పడుతుందో తెలియని పరిస్థితి. ప్రభుత్వ కార్యాలయాలు ఒక చోట ఉంటాయి. సో అవన్నీ లేకుండా అమరావతిలో ఉన్నటువంటి బ్యూటీ ఏంటంటే అన్నీ ఒక చోటే ఉండటం అండి. ఇదే ఈ video. Thank you so much. ఒకసారి ఇక్కడ నుంచి మనం లోపలకు కూడా వెళ్ళి చూద్దామండి ఎలా ఉందనేది. ఇక లైటింగ్ కూడా చూడండి ఎలా ఉందో. లోపల నిర్మాణాలు కానీ ఆ కాన్ఫరెన్స్ హాల్స్ కానీ ఏ విధంగా ఎంత అత్యాధునికంగా ఒక కార్పొరేట్ ఆఫీస్కి తీసిపోకుండా ఎలా నిర్మించారనేది మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ అని చెప్పాను, ఫస్ట్ ఫ్లోర్లో ఉండేది. సో మొత్తం కూడా సౌండ్ ప్రూఫ్గా నిర్మించారండి. సో ఒకసారి మనం ప్రతి ఫ్లోర్కి వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం చూడండి. ప్రతి ఒక్కరూ ఆహ్లాదకరంగా పనిచేసుకోవడానికి సెంట్రల్ ఏసీ సిస్టమ్ తోటి ప్రతి డెస్క్లు ఏర్పాటు చేశారండి. ప్రతి ఒక్కరు సిస్టమ్ పెట్టుకుని ఎవరికి వాళ్ళు ఏ డెస్క్ ఆ డెస్క్ వర్క్ చేసేటట్లుగా వర్క్ ప్లేస్ అనేది చాలా ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా అయితే ఏర్పాటు చేశారు. ఒకసారి చూడండి, ఒక ఫ్లోర్లో ఉండేటటువంటి ఆఫీస్ ఇది. సో పైన ఉన్నటువంటి మనకి పైన చేసేటటువంటి సీలింగ్ వర్క్స్ కానీ కింద వాతావరణం కానీ, సో ఎక్కడైనా ఉద్యోగులు కరెక్ట్గా పనిచేయాలంటే అక్కడ ఆఫీస్ వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉండాలండి. సో అలా ప్లెజెంట్గా ఉండేటట్టుగానే సిఆర్డీ ఆఫీస్ని లోపలైతే నిర్మించారు. Thank you.